హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. పెళ్లి జరుగుతూ ఉంటుంది పార్థు భువన ఫ్యామిలీ మెంబర్స్ సమక్షంలో. ఈలోపు కోటి వచ్చి, బాబుగారు నా బిడ్డకు అన్యాయం చేయకండి అని బలరాంతో అంటూ ఉంటాడు. అదే టైంలో భానుమతి వాళ్ళ నాన్నమ్మ కూడా, మా మనవరాలకు అన్యాయం చేయొద్దు బాబు, మీరు చాలామందికి తీర్పు చెప్పారు, మీరు దేవుడు అని భావిస్తున్నాం బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈలోపు శక్తి అంటది, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి, మీకేమన్నా రమ్మని మేము మీకు ఇన్విటేషన్ ఇచ్చామా, మిమ్మల్ని పిల్లలేదు కదా, ఎందుకు వచ్చారని సీరియస్గా అడుగుతుంది శక్తి. అదేంటమ్మా నా బిడ్డ జీవితం గురించి వచ్చాను, నా బిడ్డ జీవితం కాపాడుకోవడానికి అని అంటాడు కోటి. అందులో మీ బిడ్డ ఇంట్లో ఉంటే కదా, ఈ భానుమతి ఎప్పుడో ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని శక్తి అంటది. అప్పుడు వెంటనే కోటి, అదేంటమ్మా బయటికి వెళ్ళిపోవడం ఏంటి, ఇక్కడే ఉంటుంది కదా నా బిడ్డ అనేమో కోటి అంటాడు. ఏమో ఈ పెళ్లి చూడలేక వెళ్ళిపోయిందేమో, ధైర్యవంతురాలు అయితే మళ్ళీ తిరిగి వస్తుంది, ధైర్యం లేదనుకో చచ్చిపోతుంది అని శక్తి అంటది. అప్పుడు వెంటనే శాంభవి అంటది, ఏంటి నీ కొడుక్కి నీ కూతురికి అన్యాయం జరిగిపోయిందని ఓ గగ్గోలు పడుతున్నావేంటి, నా కూతురికి నీ అల్లుడు అన్యాయం చేశాడు, అందుకని ఈరోజు నా కూతురికి న్యాయం చేయటం కోసం నీ అల్లుడు నా కూతురు మెడలో తాళి కడుతున్నాడు, దీనికెందుకు అంత అల్లరి చేస్తున్నారు అని చెప్పి కోటితో వాదిస్తూ ఉంటుంది శాంభవి. కట్ చేస్తే అక్కడ హాస్పిటల్లోని మాట్లాడుతూ ఉంటాడు ఒకడు వచ్చి, ఏంటమ్మా నిన్నెవరు రక్షించారు అంటే, అతను ఎవడో కాదు, భువన ఒకసారి ఫోన్ నెంబరు తను ఫోన్ తోటి బలరాం మీద ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చింది ఆ అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి ఫోన్ నుంచి ఇచ్చిందనమాట భువన కంప్లైంట్. అప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ అయ్యింది కదా, దాన్ని భానుమతి కాపాడుతుంది కదా. ఈ లోపు అమ్మ ఎవరమ్మా అంటే, ఏమోనరా ఆ దేవత ఆవిడే నన్ను కాపాడిందిరా, ఆవిడ లేకపోతే నేను చచ్చిపోయేదాన్ని, నాకు బ్లడ్ కూడా గడ్డ కట్టేసి ఉండేదంట, అది కాకుండా తన బ్లడ్ ఇచ్చి నన్ను రక్షించిందిరా అని అంటే, ఎవరమ్మా ఆ దేవతను చూడాలి అని అంటాడు ఆ అబ్బాయి. ఈ లోపు అక్కడ భానుమతి వచ్చి బాగుందమ్మా అని అడుగుతుంది. ఆ బాగానే ఉందమ్మా అని చెప్తుంది. అంటే చెప్పాను కదా ఈ అమ్మాయే నన్ను కాపాడిన అమ్మాయి అని అంటే, అప్పుడు అంటాడు, ఏంటి మిమ్మల్ని నేను ఎక్కడో చూశాను, ఇప్పుడు అమ్మ మీకు చాలా thanks అమ్మ, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను మా అమ్మ ప్రాణాన్ని కాపాడినందుకు అని చెప్పి ఆ అబ్బాయి అంటాడు, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అని అంటాడు. అప్పుడు గుర్తు చేసుకుంటాడు. అంటే ఒకసారి బలరాం ఇంటికి వెళ్తాడు కదా భువన విషయంలోని, అప్పుడు అవును మీరు బలరాం గారు కోడలు కదంటే అవునన్నా అని అంటే, అబ్బా పార్థు గారు మీ జోడి చాలా చూడచక్కని జోడి అమ్మ, మీరు పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే అన్న నేను వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్తుంది. అప్పుడు వెంటనే వెళ్ళి, అమ్మ మీకు ఒక మాట చెప్పాలమ్మా అంటాడు. ఏంటన్నా అని చెప్తే చెప్తా ఉంటాడనమాట. అబ్బాయి ఏం చెప్తున్నాడో మనకు వినబడదు. ఇంకా కట్ చేస్తే మళ్ళీ పెళ్లి దగ్గరికి వచ్చేస్తే భానుమతి ఇంకా రావట్లేదు అని టెన్షన్ పడుతూ ఉంటాడు బలరాం. ఈలోపు బలరాం అనుకుంటాడు, నేను ఇప్పుడు చేస్తుంది అన్యాయమే, ఎందుకంటే ఊళ్ళో వాళ్ళందరికీ చాలా తీర్పులు ఇచ్చాను, చాలా న్యాయబద్ధంగా చేశాను, కానీ ఇప్పుడు తాళి కట్టబోతున్నాడు అంటే భానుమతికి అన్యాయం చేసి ఈ అమ్మాయి మెడలో తాళి కట్టిస్తున్నాను, కానీ ఇంక నేను ఏమీ చేయలేను, ఆ దేవుడే భానుమతిని కాపాడాలి అని బలరాం మనసులో అనుకుంటుంటాడు. ఈ లోపేమో శక్తి ఫోన్ చేస్తుంది ఆ ల్యాబ్ అబ్బాయికి, బండి మీద వెళ్ళినోడికి. చేస్తే ఏంటి మళ్ళీ బండి మీద తిరుగుతున్నావా, ఈ ఇంకా ఆ పిల్ల పెళ్ళైపోతే తిరగచ్చని అన్నారు కదమ్మా శక్తమ్మ అని అంటాడనమాట. అంటే ఒక రౌడీని తిప్పుతూ ఉంటుందన్నమాట ఆ ల్యాబ్ టెక్నీషియన్ వెనకాల. ఇప్పుడు కానీ నువ్వు దూరంగా వెళ్ళకుండా ఉంటే నీ దగ్గర పెట్టిన రౌడీతో నేను చంపించేస్తాను, ఇప్పుడు అస్సలు కనిపించొద్దు అంటే ఇంకా పెళ్ళవలేదమ్మా అంటే ఇంకా పెళ్ళవలేదు అని చెప్తుంది శక్తి. సరేనమ్మా నేను ఎక్కడ కనపడకుండా వెళ్ళిపోతాను అని చెప్పి, అదే నీకు మళ్ళీ మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నాను, నేనేంటో నీకు చూపిస్తాను, నువ్వు కానీ నీ వల్ల కానీ ఈ పెళ్ళి ఆగితే అని వార్నింగ్ ఇస్తుంటుంది. నేను కనిపించినమ్మా దూరంగా వెళ్ళిపోతానని అక్కడి నుండి వెళ్ళిపోతాను ల్యాబ్ టెక్నీషియన్. ఈ లోపేమో కారులో వస్తూ ఉంటారు భానుమతిని అలాగా అబ్బాయిని, భువన ఫోన్ చేసిన అబ్బాయి, సెల్ ఫోన్తో ఫోన్ చేసిన అబ్బాయి అనమాట. వెళ్తూ ఉంటా, అన్న తొందరగా తీసుకెళ్ళండి అన్న, పెళ్ళి అయిపోయినాక వెళ్ళినా కూడా ఉపయోగం ఉండదన్నా, ప్లీజ్ అన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా నువ్వు కంగారు పడకు, పెళ్లి టైంకి వెళ్ళిపోతావు అని ఆ అబ్బాయి అంటూ ఉంటాడు. ఈలోపు అక్కడ lab technician police complaint police కానిస్టేబుల్తో మాట్లాడుతుంటాడు. ఏమండి ఇలాగ నన్ను బెదిరిస్తున్నారండి, నన్ను చంపేస్తామని బెదిరిస్తున్నారు, ఒక అమ్మాయి పెళ్ళి అవుతుంది, దానికి రిపోర్ట్ చెప్తే చంపేస్తామని బెదిరిస్తున్నారని అంటే కంప్లైంట్ ఇయ్యి నేను చూసుకుంటానని అంటే, లేదండి నేను కంప్లైంట్ ఇస్తే ఈ లోపు అమ్మాయి ఇంకొక అమ్మాయి పెళ్ళి జరిగిపోతే నేను టెస్ట్ ఇచ్చిన రిపోర్ట్ ఇచ్చిన అమ్మాయి జీవితం నాశనం అయిపోతుందండి, అందుకే అయితే ఓ పని చేయి, నా ఫోన్ నెంబర్ తీసుకుని నేను ఎవరైనా బెదిరిస్తే నాకు వెంటనే ఫోన్ చేయి, నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను అని చెప్పి పోలీస్ అతను అంటాడు. ఈ ల్యాబ్ టెక్నీషియన్ వస్తూ ఉంటాడు. ఈ లోపు మళ్ళీ ఇక్కడ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది అనమాట. సరే ముందు తాళి కట్టే అని చెప్పేసి కంగారు పెడతా ఉంటుంది శాంభవి. అంటే వెంటనే శక్తి అంటది, నువ్వు ఎలాగోలాగా తాళి కట్టించే, లేకపోతే పెళ్ళి అయిపోయేలాగా ఉంది శాంభవి అని శక్తి చెప్తుంది. ముందు తాళి కట్టేయండి అని చెప్తుంది. అదే అలా తాళి కట్టడం ఏంటి, ఆగు పద్ధతి ప్రకారం జరగాలి అని అంటే, ఏంటి పంతులు గారు ఇప్పటికే గౌరీ పూజ గణపతి పూజ అని చాలా టైం వేస్ట్ చేశారు, కనీసం దండలన్నా వేయించండి అని అంటే దండలు చేతిలోకి తీసుకుంటుంది భువన. ఈ లోపు దండ వేస్తుంటే దండ విసిరేస్తాడనమాట, దండ వేయడనమాట పార్థు. అదేంటి దండలు వేసుకోవాలి కదా, పెళ్లి కొప్పుకున్నావు కదా, మళ్ళీ ఏంటి ఇలా చేస్తున్నావు పార్థు అని చెప్పి గట్టిగా అడుగుతుంది శక్తి. అయినా కూడా పెట్టడు. సర్లే అప్పుడు సూర్య అంటాడు, సరే ఇప్పుడు పెళ్లి దండలతో కూర్చో ఉండాలి అని అంటున్నారు కాబట్టి పెళ్లిపేటల మీద అని అంటూ ఉంటే ఈలోపు వెంటనే శారద అంటది, అయినా ఈ పెళ్ళి పార్థుకి ఇష్టం లేదు. పార్థుకి ఇష్టం లేనప్పుడు ఎందుకు అలా బలవంతం పెడుతున్నారు? అయినా సూర్య వేస్తాడు పార్థు మెళ్ళో దండ, నువ్వు శాంభవి నువ్వు నీ కూతురు మెళ్ళో వేయి అని చెప్తే అప్పుడు ఏదేంటి పంతులు గారు నేను వేస్తానని చెప్పి పార్థు మెళ్ళో సూర్య వేస్తాడు దండ. అలాగే వాళ్ళ అమ్మ శాంభవి వాళ్ళ భువన మెళ్ళో పూలదండేస్తుంది. ఈలోపు ఏంటండి ఇంకా ఏంటి ఇంకా ఆలస్యం చేస్తున్నారేంటి, ముహూర్తం వచ్చేస్తుంది కదా తాళి కట్టే అంటే అప్పుడు వెంటనే బామ్మ దెబ్బలాడుతుంది. ఏంటి ఒక పద్ధతి అది ఉండాలి కదా, కంగారు పడిపోతున్నావేంటి, జీలకర్ర బెల్లం పెట్టాలి కదా, ముందు జీలకర్ర బెల్లం పెట్టకుండా తాళి ఎలా కడతాడు అని గట్టిగా అడిగితే జీలకర్ర బెల్లం పెట్టించండి అని అంటే అప్పుడు జీలకర్ర బెల్లం తీసుకోండి అని చెప్పి జీలకర్ర బెల్లం మొత్తం పెట్టించడానికి రెడీగా ఉంటారు. ఈ లోపు పెడదామన్నప్పటికీ ఇంకా పెట్టకుండా ఇసిరేస్తాడు, కిందకి పడేస్తాడు పార్థు. అదేంటి ఇంకా షాక్ అయిపోతారు శక్తిని శాంభవి. పడేస్తే ఏంటి అలా చేస్తున్నావేంటి పార్థు, ఏంటి నువ్వు చేసావు కదా, నువ్వు చేసిన తప్పుడు పనికి నువ్వు తాళి కట్టాల్సిందే అని అంటది. నా మనస్సాక్షి చెప్తుంది నేను ఏ తప్పు చేయలేదని, నేను అసలు నేను పెళ్లి చేసుకోలేను భువన్ని అంటాడు. ఎందుకు చేసుకోలేవు, మీ నాన్న మాట ఇచ్చాడు కదా, మీ నాన్న మాట ఇచ్చినప్పుడు మీ నాన్న మాట మేమందరం గౌరవిస్తున్నప్పుడు నువ్వు మీ నాన్న మాట గౌరవించకపోతే మీ నాన్న బాధపడతారు కదా అని బ్లాక్మెయిల్ చేస్తుంది శక్తి. అయినా కూడా నిన్న నా రూములోకి భానుమతి వచ్చింది అని చెప్పి భానుమతి పార్థు రూమ్లోకి వెళ్ళిందంతా చెప్తాడనమాట. అంటే పార్థు పడుకోవడం, అక్కడికి భానుమతి వెళ్ళడం, నువ్వు నీ పెళ్ళి నేను ఎలాగైనా ఆపేస్తాను, ముహూర్తం టైంకి వచ్చి ఆపేస్తాను చిన్నోడా, నువ్వే తప్పు చేయలేదు, నీకెందుకు నేనున్నాను అనే మాటలు పార్థు చెప్పినప్పటికీ శక్తికి శాంభవికి భువనకి టెన్షన్ స్టార్ట్ అయిపోద్ది, ఏదైనా పెళ్లి చెడగొట్టేస్తుందేమోనని. అప్పుడు పంతులు గారు మీరు వెంటనే తాళి కట్టించండి అని అంటే వెంటనే బలరాం అంటాడు, ఏంటి అంత పద్ధతి ప్రకారమే జరగాలి, అంత తొందర ఎందుకు, ముహూర్తం వచ్చే వరకు ఆగండి అని చెప్పి గట్టిగా అంటాడు బలరాం. అంటే నువ్వు కూడా నీకు కూడా ఇష్టం లేదా అన్నయ్య, ఇప్పుడు ఈ పెళ్లి జరగాలి, ఇప్పుడే తాళి కట్టించాలి, కట్టించకపోతే అని చెప్పి అక్కడ ఒక చాకు, అంటే ఒక కత్తి లాంటిది కాదు చాకు తీసుకుని పీక దగ్గర పెట్టుకుంటుంది. మీరు ఇప్పుడు నువ్వు తాళి కట్టించకపోతే నేను చచ్చిపోతానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇంకా అందరూ షాక్లో ఉండిపోతారు. అంతే ఫ్రెండ్స్, ప్రోమో అయితే ఏమీ చూపించలేదు. Bye friends.